చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనకు విలువ ఇయ్యలేదు, మనకు విలువ ఇయ్యలేదు, విలువ చూపలేదు, విలువతో మాట్లాడలేదు, విలువతో గౌరవించలేదు, విలువలు చెప్పలేదు అనుకుంటుంటాం. నిజమే, అది వాస్తవమే. చాలామందికి ఆ విషయాలు తెలియదు. తెలిసే ప్లేస్లో ఉన్నామంటే తెలిపిచ్చే ప్లేస్లో ఉన్నాం, మనం గౌరవనీయమైన ప్లేస్లో ఉన్నాం, ఒక తల్లిగా ఉన్నాం, ఒక వృత్తిలో ఉన్నాం, మనం ఒక గౌరవంతో ఉన్న స్త్రీలం. ఇతరులకి మనం చెప్తూ వెళ్తాం, వాళ్ళు మనకు మన మాట వింటారు. మరి వినిపించేటట్టే ఉండాలి కదండి, మీరే కదండి చెప్తున్నారు అని అనొచ్చు. కానీ విని చెప్పడానికి మనం రెడీ ఉన్నాము, వినడానికి వాళ్ళు రెడీ లేరు. వాళ్ళు నిజంగానే ఆ తప్పు చేస్తున్నారు. అయినా మనం ఏం చేయగలుగుతాం? మనం వాళ్ళతో వెంటబడుతూ మనం చేసుకునే కంటే మన విలువ గురించి మనమే తక్కువ చేసుకోవడం ఉత్తమం కాదు. అంటే నేను ఒక విషయం చెప్తా చూడండి. నుదుటిన పెట్టుకునే కుంకుమ విలువ ఎంత, కాళ్ళకు వేసుకునే చెప్పుల విలువ ఎంత? చెప్పులను తీసుకెళ్ళి ఎక్కడ పెడతాము? కుంకుమ మన సంస్కారాన్ని, మన ఔన్నత్యాన్ని తెలుపుతుంది. అదే మనం ఎక్కడికి వెళ్ళినా మనకు ఆ గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఎక్కడికి వెళ్ళినా మన కళని తెచ్చిపెడుతుంది. అంటే దాని విలువ దానికే ఉంటుంది. ఆ విలువని మనం ప్రదర్శించుకోవాలి, అంతేగాని ఇతరులతో కాదు. మనం ఎప్పుడు విలువగానే ఉండాలి, ఇతరులను విలువగానే ఉంచాలి. తర్వాత అభిప్రాయం వాళ్ళ ఇష్టం, అది మనకు సంబంధం లేని విషయం. మనం అలానే ఉండాలి. మనకు ఆ ప్రకృతి, మనకు ఆ భగవంతుడే మనకు మేలు చేస్తాడు. చేసి చూడండి, తెలుస్తుంది మీకు.